బ్రిటన్లో విదేశీయుల వలసలపై మరింత కఠిన వైఖరి అవలంబించనుంది. పౌరసత్వం పొందడం కోసం ప్రస్తుతం ఉన్న ఐదేళ్ల నిరీక్షణ సమయాన్ని పదేళ్లకు పెంచనుంది. వలసల విధానంపై పార్లమెంటులో ప్రభుత్వం శ్వేతపత్రాన్ని సమర్పించనున్నారు. ఈ నేపథ్యంలో బ్రిటన్ ప్రధాని స్టార్మర్ ఈ విషయాన్ని వెల్లడించారు. వృత్తి, విద్య, కుటుంబం తదితర కేటగిరీల వీసాలపై వచ్చిన వారికి కూడా ఇది వర్తిస్తుంది. భారతీయులు సహా ఇతర దేశాల వారు బ్రిటన్లో ఐదేళ్ల పాటు నివసిస్తుంటే ప్రస్తుతం వారికి ఆటోమేటిక్గా పౌరసత్వం లభిస్తుంది. దీనికి అడ్డుకట్ట వేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. నైపుణ్యాలు ఉన్నవారికే పౌరసత్వం మంజూరులో ప్రాధాన్యం ఇవ్వనుంది. ఈ వర్గంలో నర్సులు, డాక్టర్లు, ఇంజనీర్లు, కృత్రిమ మేధ లీడర్లు ఉండనున్నారు. కాగా కొత్త విధానంలో వలస వచ్చేవారికి హయ్యర్ స్టాండర్డ్ ఇంగ్లీష్ వచ్చి ఉండాలని పేర్కొన్నారు.